Hi, welcome back to my YouTube channel Gowthu mini entertainments. అందరికీ నమస్కారము, నేను మీ గౌతమి. వీడియో దేని గురించి అని అంటే, ఇంకా దీవాళి పండుగ వచ్చింది కదా. దీవాళి పండుగ వస్తే ఖచ్చితంగా దీవాళికి మేము మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేస్తాము. సో అందుకోసమే మా ఇంటి దగ్గర నుంచి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరినాము. ఆ రోజు మేము అంటే దీవాళి ముందు రోజు ఏం చేసామో ఏంటి అనేది ఈ వీడియోలో చూసేయండి. వీడియోలోకి వెళ్ళిపోదామా?
ఇక్కడ మార్నింగే మేము బయలుదేరదాం అనుకున్నాము, బట్ కొంచెం లేట్ అయ్యింది. ఎందుకంటే నేను మా అక్క వాళ్ళని వెలుగులో డ్రాప్ చేసి రావాలి. సో అందుకోసమే కొద్దిగా లేట్గా బయలుదేరడం జరిగింది. I think నాకు తెలిసి 12:30కి అట్లా స్టార్ట్ అయ్యాం మేము. రేపు పండగ కాబట్టి ఈ ప్లేస్ అంతా రద్దీ రద్దీగా ఉంటుంది ట్రాఫిక్తో. ఇంకా మా మమ్మీ మా డాడీ ఆటోలో అలాగే నల్లగాల్వకు వెళ్ళిపోయారు. నేను, రిషిక, మా అక్క జున్ను మాత్రం బస్ ఎక్కాము వెలుగోడ్కి వెళ్ళడానికి.
నేను రిషి.
ఆత్మకూరు టు వెలుగోడు ఒక 30 మినిట్స్ పడుతుంది. ఇంకా మేము బస్ ఎక్కిన ఒక 5 మినిట్స్కి బస్సు స్టార్ట్ అయ్యింది. ఇంకా వెలుగోడులో కూడా దిగాము. ఇంకా వెలుగోడులో దిగిన తర్వాత మా అక్క జమ్మినగర్కి వెళ్ళాలి. సో అందుకోసమే మా అక్కను, రిషికను, జున్నును ఆటో ఎక్కించేసి ఆ తర్వాత నేను కూడా మళ్ళీ బస్ ఎక్కాను అనమాట నల్లగాల్వకి వెళ్ళడానికి. ఇంకా నేను నల్లగాల్వకి వచ్చే లోపల వంటలన్నీ ప్రిపేర్ చేసి అందరు కూర్చొని మాట్లాడుకుంటూ ఉండే. ఇంకా ఆ తర్వాత నేను కూడా కాసేపు వాళ్ళతో మాట్లాడుకుంటూ ఉన్నాను. ఇంకా మెయిన్ ఏమి అంటే అక్కడ ఫుల్ అట్రాక్షన్ మా చుట్కీ అనమాట. తను జస్ట్ అలా పలకరిస్తే చాలు చాలా ఆనందంగా నవ్వుతుంది. ఒకసారి మీరు కూడా చూడండి తనని, తను ఎంత హ్యాపీగా ఉందో.
ఏందిరా అట్ట నవ్వుతున్నావు చుట్కీ?
ఇంకా చుట్కీతో కాసేపు ఆడుకునే తర్వాత ఇంకా అప్పటికే ఇంకా లంచ్ టైం అయిందని చెప్పేసి ఇంకా లంచ్ చేయడానికి కూర్చున్నారు. ఇంకా నేనైతే అప్పుడు వాళ్ళతో పాటు కూర్చొని తినలేదు, ఎందుకంటే చుట్కీ ఉంది కదా, చుట్కీని పట్టుకోవాలి, వాళ్ళు తింటుంటే డిస్టర్బ్ చేస్తుంది అని చెప్పేసి చుట్కీని పట్టుకొని ఆడుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత ఇంకా నేను కూడా తినడానికి కూర్చున్నాను. ఇంకా ఆ రోజు స్పెషల్ వచ్చేసి మటన్ కర్రీ అండ్ రొట్టె, బగారా రైస్ చేశారు. ఈ వంటలన్నీ మా పిన్ని చేసింది. మా పిన్ని చాలా బాగా చేసింది, నాకైతే చాలా నచ్చింది అనమాట మటన్ కర్రీ టేస్ట్. ఇంకా రొట్టెలు మా మమ్మీ వాళ్ళు కూడా హెల్ప్ చేశారనుకుంటా వచ్చిన తర్వాత. ఇంకా నేనైతే చూడలేదు కాబట్టి నాకు తెలియదు ఎవరు చేశారు ఏందనేది. Main bagara rice and mutton curry అయితే మా పిన్ని ప్రిపేర్ చేసింది, నాగమణి పిన్ని చాలా బాగా చేసింది, టేస్ట్ అయితే బాగుంది. మీరు చూసే ఈ ఐటెం పేరు సొలై. ఇదైతే ఖచ్చితంగా దీవాళి ముందు రోజు చేసుకొని తింటారు. ఇంకా అలా తిన్న తర్వాత అలా మిద్దపైకి వచ్చి చూస్తే ఇక్కడ మా తమ్ముళ్ళు క్రాకర్స్ని పేరుస్తున్నారు ఎండలో పెట్టడానికి. మెయిన్ ఈ క్రాకర్స్ అన్నీ చూసుకునేది మా చిన్నుగాడు, ఆడే చూసుకుంటాడు అనమాట ఏం తెచ్చినారు ఏంటి అనేది. ఎక్కువ కాల్చింది మాత్రం సోను కాల్చినాడు, బట్ దీని మెయింటెనెన్స్ అంతా చూసుకునేది మాత్రం చిన్ను.
ఇంకా ఎండలో పెట్టేసినారు కదా అని చెప్పేసి ఇంకా అవి కూడా ఒక క్లిప్ తీసుకొని మీకు చూపిస్తున్నాను. ఇవే కాదు, ఇంకా క్రాకర్స్ ఉన్నాయి, అవి ఇంకా బయటికి తీయలేదు. ఇంకా అందరు తిన్న తర్వాత లాస్ట్ మా అమ్మమ్మ కూర్చొని తింటూ ఉంది. ఇంకా అందరు కూర్చొని మాట్లాడుకుంటూ ఉండే. ఇంకా అలా 3:30 అలా అయిపోయింది. ఇంకా గోరెంటాకు పెట్టుకోవాలి కదా అని చెప్పేసి మా పిన్ని వాళ్ళు వెళ్ళి గోరెంటాకు తెంపుకొని వచ్చారు. ఇంకా పుల్లలు ఏరేస్తుంది అనమాట మా మమ్మీ, ఉత్త ఆకు ఉంటే మిక్సీ బాగా పడుతుంది కదా అని చెప్పేసి. ఇంక ఇక్కడ నాకు హెయిర్ ఫాల్ అవుతుంది అని చెప్పేసి మా చెల్లికి చెప్తే మా చెల్లి ఒక ప్యాక్ తయారు చేసింది అనమాట. అది తయారు చేసి నా తలకు పెట్టుకుంటే బాగుంటుంది అక్క అని చెప్పేసి దానిలో మందార పూలు వేయాలి. సో అందుకోసమే అవి పైన ఉన్నాయని చెప్పేసి మా చెల్లెలు నా కోసం తెంపుతుంది మందారం పూలు. మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో పూలకి కొదవ ఉండదన్నమాట, అన్ని రకాల పూలు దొరుకుతాయి మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో. ఇంకా ఆ తర్వాత ఫస్ట్ ఇంకా మా చెల్లెలు ఇక్కడ మిక్సీ పడుతుంది. ఏం మిక్సీ పడుతుంది అని అంటే ఫస్ట్ గోరెంటాకు వేస్తుంది. ఇంకా గోరెంటాకు వేసిన తర్వాత ఇంకా అది మిక్సీ పట్టడం అయిపోయిన తర్వాత ఇంకా ఆ తర్వాత నా కోసం ప్యాక్ చేసిందని చెప్పాను కదా, ఆ ప్యాక్లో వేసే ఇంగ్రీడియంట్స్ అవి ఇవి అన్నీ వేసేసి ప్యాక్ తయారు చేసేసింది. మీకు ఈ హెయిర్ ఫాల్కి సంబంధించిన ప్యాక్ మీకు కావాలి అంటే కామెంట్ బాక్స్లో నేను దాని గురించి లాంగ్ వీడియో చేసి పెడతాను. ఇంకా అప్పటికే ఈవినింగ్ 5:30 అలా అయిపోయింది. ఇంకా మా డాడీ కోసం అని చెప్పేసి నేను ఇక్కడ టీ పెడుతున్నాను. ఇంకా టీ పెడుతూ ఉంటే మా అక్క కొడుకు వచ్చాడనమాట. మామూలుగా అయితే వాడు కెమెరా ఆన్లో ఉంటే అసలు రాడు, బట్ నాతో మాట్లాడుకుంటూ అలా కాసేపు టైంపాస్ చేశాడనమాట వీడియోలోకి వచ్చి. ఇంకా అలా వాడితో మాట్లాడుకుంటూ టీ అయితే చేయడం అయిపోయింది. ఓ పక్క టీ చేయడం అయిపోయిన వెంటనే గ్లాసెస్లో పోస్తూనే ఇట్లా తప్పెట వాళ్ళు వచ్చారు. సో అందుకోసం అక్కడికి వచ్చేసాను వెంటనే. ఇలా ఎవ్రీ ఇయర్ దీపావళి ముందు రోజు ఇలా తప్పెట్లు పట్టుకొని తప్పెట్లు కొట్టేవాళ్ళు వస్తారు. మామూలుగా అయితే లాస్ట్ ఇయర్, అటు లాస్ట్ ఇయర్ అయితే మా చిన్ను సోను వాళ్ళు కూడా డ్యాన్స్ చేసేవాళ్ళు. ఇంకా ఇప్పుడు రోజుకు రోజు పెరుగుతున్నారు కదా, ఇంకా వాళ్ళు కూడా సిగ్గుపడి డ్యాన్స్ చేయలేదు. కానీ మా చుట్కీ చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తుందో ఇక్కడ. ఇంకా తప్పెట్లు వాళ్ళు వెళ్ళిన వెంటనే ఇంకా మళ్ళీ టీని ఇంకోసారి వేడి చేసి ఇంకా అందరికీ వేసి ఇచ్చి ఇంకా తర్వాత నేను కూడా తాగుతున్నాను. నా సబ్స్క్రైబర్స్లో ఎంతమంది టీని ఇష్టపడే వాళ్ళు ఉన్నారు? ఖచ్చితంగా డేలో ఖచ్చితంగా మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ తాగేవాళ్ళు, లేదు రెండు పూటలు తాగేవాళ్ళు ఉన్నారు. నేనైతే టీ కానీ కాఫీ కానీ రెండు పూటలు తాగాల్సిందే, లేదంటే నాకు అసలు డేనే గడవదు. ఇంకా అలా చూస్తూ చూస్తూనే చీకటి పడిపోయింది. ఇంకా మా చిన్ను బాంబులు కాలుద్దామని చెప్పేసి ఒక షార్ట్ పెట్టాడు ఇక్కడ.
అది.
ఇంకా హెయిర్ ప్యాక్ తయారు చేసుకున్నాము, కానీ అప్పుడు వెంటనే పెట్టుకోవడానికి టైం కుదరలేదు. మా చెల్లెలకి కొంచెం ఆత్మకూరులో వర్క్ ఉంటే తను వెళ్ళిందనమాట. తను వచ్చే లోపల నైట్ అయ్యింది. ఇంకా చేసుకున్న ప్యాక్ వేస్ట్ అవుతుంది కదా అన్న ఆలోచనతో ఇంకా నైట్ అయినా పర్లేదులే అని చెప్పేసి ఇంకా ఆ తర్వాత తను తన వర్క్ కంప్లీట్ చేసుకొని వచ్చిన తర్వాత నాకు నైట్ పెట్టింది ప్యాక్ తలకి. ఇంకా పెట్టుకునేటప్పుడు ఎలా ఉంది ఏంటి అనే విషయాన్ని నేను ఈ హెయిర్ ప్యాక్ పెట్టే వీడియోలో, లాంగ్ వీడియోలో మీతో డిస్కస్ చేస్తాను. ఎంతమందికి ఈ హెయిర్ ప్యాక్ వీడియో కావాలో ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలపండి. ఈ హెయిర్ ప్యాక్ వచ్చేసి ఖచ్చితంగా బెస్ట్ రిజల్ట్స్ ఇచ్చిందని నేను అనుకుంటున్నాను. నేను లాంగ్ వీడియోలో దీని ఎక్స్పీరియన్స్ మొత్తము షేర్ చేసుకుంటాను మీతో. ఇంకా మొత్తానికి ఒక 15 మినిట్స్లో ఇది పెట్టుకోవడం కంప్లీట్ అయింది. ఆ తర్వాత ఒక 25 మినిట్స్ పెట్టుకొని హెయిర్ వాష్ చేసుకున్నాను. అప్పుడే
ఇప్పుడే హెడ్ బాత్ చేసి వచ్చాను.
నేను వేసుకున్న ఈ డ్రెస్ మీకు నచ్చిందా? మీకు నచ్చినట్లయితే మీకు కావాలి అంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను ఈ డ్రెస్ యొక్క లింక్ని పెడతాను. నేను ఈ డ్రెస్ని అజియోలో తీసుకున్నాను. ఇది అరౌండ్ నాకు 400 లోపల వచ్చింది. మీకు కావాలంటే కామెంట్ మీ. ఇంకా అప్పటికే టైం 9:30 అలా అయింది. ఇంకా అందరూ డిన్నర్కి కూర్చున్నారు. ఇంకా మా నాన్న ఇక్కడ బిగ్ బాస్ షో చూసుకుంటూ డిన్నర్ చేస్తున్నాడు. ఇంకా పక్క నేను కూడా కూర్చొని ఇంకా బిగ్ బాస్ షో చూస్తుంటే ఇంకా మా డాడీ తినడం అయిపోయిన తర్వాత ఇంకా నేను తర్వాత తిన్నాను. ఇంకా అందరు డిన్నర్ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంక ఇక్కడ బయట డెకరేషన్ చేస్తున్నారు, లైటింగ్ డెకరేషన్ మా అన్న.
గ్రీన్లో గ్రీన్ లైట్స్ లైట్లు పెట్టారు.
ఇంకా ఈ లైటింగ్ డెకరేషన్ ఎలా వచ్చింది ఏంటి అనేది నేను దీవాళీ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ఇంకా నైట్ డిన్నర్కి వచ్చేసి చికెన్ కర్రీ, కీమా ఫ్రై, రొట్టె, బగారా రైస్, మటన్ కర్రీ చేశారు. ఇంకా ఆల్మోస్ట్ అన్ని పనులు కంప్లీట్ అయ్యాయి. ఇంకా పూలు ఒక్కటి కుట్టలేదు అని అంటే ఇంకా నేను మా చిన్న చెల్లెలు చిన్న గౌతమి ఇద్దరం కూర్చొని పూలు కుట్టేశాము. ఇంకా పూలు అయితే రెండు పెద్ద దండలు అయ్యాయి. ఇంకా అవన్నీ మా పిన్ని అలాగే కట్టండి లేండి, అడ్జస్ట్ చేస్తాను నేను అని చెప్తే ఇంకా తను ఒక పెద్ద మాల, నేను ఒక పెద్ద మాలను చేసేసాము. ఇంకా పూలదండలు కుట్టే లోపల 11 అయ్యింది. ఇంకా అప్పటికి మా మమ్మీ గోరెంటాకు పెట్టుకుంటుండే, ఇంకా నేను కూడా గోరెంటాకు పెట్టించుకుందామని చెప్పేసి మా అమ్మ దగ్గరకు వచ్చేసాను. మామూలుగా అయితే అందరూ ఒక చేతికి పెట్టుకుంటారు ఓకే అనుకుంటారు, బట్ నేనేంటి అంటే పెట్టుకుంటే రెండు చేతులకు పెట్టుకుంటా, లేకపోతే గోరెంటాకే పెట్టుకోను అనమాట. ఇంకా ఇక్కడ మా మమ్మీ ఒక చేతికి పెట్టింది, ఇంకో చేతికి నాకు చిన్న గౌతమి పెట్టింది. ఇంకా ఇలా గోరెంటాకు పెట్టుకొని ఈ డే ఇక్కడితో కంప్లీట్ అయిందనమాట. ఇంకా గోరెంటాకు పెట్టుకోవడం అయిపోయిన తర్వాత వెళ్ళి ఇంకా పడుకున్నాము. ఇంకా next day morning video, Diwali video next week పెడతాను, మీరు మిస్ అవ్వకుండా చూడండి. Thank you for watching my video. If you like my video, please like, share, comment and subscribe to my YouTube channel Gowthu Mini Entertainments. Thank you for watching. Bye friends.